తెలంగాణలో ప్రజాకూటమికే అధికారం రానుందని కాంగ్రెస్ నేత మదన్ మోహన్ స్పష్టం చేశారు. మనూరు మండలంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కార్తో కలిసి ప్రచారంలో పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే విజయపాల్ రెడ్డి, మాజీ జెడ్పీ చైర్మన్ సునీతా పాటిళ్లతో కలిసి హస్తం గుర్తుకు ఓటు వేయాలని ఓటర్లను కోరారు. సింగూరు నీటిని తరలించిన నేతలను నిలదీయాలని ప్రజలను కోరారు. తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ ఇచ్చారన్నారు. నిధులు నియామకాల్లో తెలంగాణ ప్రజలందరినీ టీఆర్ఎస్ నేతలు మోసం చేశారని స్పష్టం చేశారు. ఇంటింటికి తాగునీరు అందిస్తామని చెప్పి నీరు ఇవ్వలేదన్నారు.
మరి అదేవిధంగా సమాజంలోని ఇతర వర్గాలకు, మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ అన్నారు. మన గ్రామంలో కూడా చాలా మంది పెద్దలు ఉన్నారు, మైనార్టీ సోదరులు ఉన్నారు. ఒకవైపు నేను మైనార్టీలకు ఎంతో సేవ చేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చి పన్నెండు పర్సెంట్ ఇస్తానని ఇయ్యలేదు. అది ఒక ఒక పక్కకు పెడదాం. కానీ ఆయన పనితీరు ఎట్లున్నది? ఒకవైపేమో నేను బీజేపీతో ఏం సంబంధం లేదంటుండు, కానీ పార్లమెంట్లో నాలుగు పర్యాయాలు బీజేపీ ఇబ్బందికరంలో ఉన్నప్పుడు బీజేపీకి ఆదుకున్న ఘనత ఈ చంద్రశేఖరరావుకు దక్కింది. నువ్వు లోపల ఒక మాట, బయట ఒక మాట. ఓట్ల కోసమేమో నాకు బీజేపీతో పని లేదంటాడు. మరి బీజేపీ ఆయనకి ఒక్కరికి అవసరం ఉన్నప్పుడేమో ఈయనకు అసెంబ్లీ రద్దు చేసేది ఉంటేనేమో మోదీ మద్దతు చేస్తాడు. మోదీ మద్దతు చేసి ఐదేళ్లకు అయ్యే ఎలక్షన్ నాలుగేళ్లకు పెట్టాడు. మోదీ సాయంతోనే పోయిండు. మోదీ పోయి బతులాడుకున్నాడు, ఏం చేసిండో ఎన్నికలు ఒక ఏడాది ముందు పెట్టాడు. మరి మోదీకి అవసరం ఉన్నప్పుడు నాలుగు సార్లు ఓటేసి కవితక్క పోయింది. కవితక్క పోయి ఉన్న ఓట్లన్నీ అందరు ఎంపీలై బీజేపీకి వేయించింది. ప్రెసిడెంట్ని గెలిపించింది, వైస్ ప్రెసిడెంట్ని గెలిపించింది, రాజ్యసభ చైర్మన్ని గెలిపించింది. డిమానిటైజేషన్ అప్పుడు ఆయన సహకరించిండు, ఇంకో బిల్లులో కూడా సాయం చేసిండు. ఇవన్నీ రికార్డ్స్ ఉన్నాయి. దాంతో మనకి ఏం తెలుస్తున్నది? ఇంటింటికి నీళ్ళన్న నీళ్ళు లేవు, ఇంటింటికి ఉద్యోగం అన్నాడు. ఇప్పుడు యువకుల పరిస్థితి ఎవడన్నా పట్టించుకునే నాదుడు ఉన్నాడా?
దయచేసి ఇంకో విషయం చెప్పదలుచుకున్నా, బీజేపీ వస్తుంది, బీజేపీ టీఆర్ఎస్ ఒకటే అది. దయచేసి మాట చెప్తున్నా మేము. కొందరు అక్కడక్కడ అక్కడక్కడ బీజేపీ ఆడాడ వట్టిగా మనోళ్ళే అటు ఇటు జరుగుతున్నారు కొంచెం. వాళ్ళకు కూడా ఎప్పుడు బీజేపీ టీఆర్ఎస్ ఒకటే వాళ్ళు. మోదీ కేసీఆర్ ఇద్దరు ఒక్కడే దోస్తులు, అన్నదమ్ములు వాళ్ళు.
ఎందుకంటే కేంద్రంలో ఏ బిల్లు పెట్టినా పార్లమెంట్ లో మోదీకి సపోర్ట్ ఇస్తున్నాడు కేసీఆర్. ఇప్పుడు మన విజయపాల్ రెడ్డి గారు చెప్పినట్టు ఇద్దరు దోస్తులు ఒకటే, గ్రహించండి. బీజేపీ కూడా అటువంటి చేసినది వృధా ఓటు. మన రాష్ట్రంలో ఒక్క ఎమ్మెల్యే లేడు, రాడు, దానివల్ల వచ్చే పని ఏం లేదు. దయచేసి అటువంటి ఎవరు యువకులు ఉన్నారని నచ్చ చెప్పండి. అరే బాబు ఓటు వేస్తే మన కాంగ్రెస్ వేస్తే రేపు అధికారులు వస్తుంది, మనకు నీళ్ళు ఆగుతాయి, నీళ్ళు మనకి ఆగుతాయి కదా, మనం ఆపుతాం కదా మేమంతా, ఆ ధైర్యం ఉన్నది మా దగ్గర. మరి తప్పకుండా న్యాయం అవుతుంది మన ప్రాంతానికి అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్, జై తెలుగుదేశం.
సమయం తక్కువ ఉంది, ఎందుకంటే మనకు మిగిలింది ఇంకొక ఐదు రోజుల ప్రచారం. ఏడవ తారీఖు నాడు ఎలక్షన్లు జరగబోతున్నాయి. నేను చెప్పేది ఒకటే, ధర్మానికి అధర్మానికి జరిగే యుద్ధం ఇది. ఈ యుద్ధంలో టిఆర్ఎస్కి మనకు జరగబోతున్న యుద్ధం. మన భగవద్గీతలో చెప్పినట్టు నాకు ఈరోజు విజయపాలనను షట్కరను చూస్తుంటే విజయపాలన అర్జున్ అంటే కృష్ణుడిలా కనిపిస్తున్నాడు, మన షట్కరణ ఏమో బాణం తీసి కొడుతున్నట్టు కనిపిస్తున్నాడు నాకు. మరి బాణం తలిగితే, టిఆర్ఎస్ తలిగితే ఏడవ తారీఖు నాడు ఆ బాణం మీ చేతిలో ఉంది. ఆ బాణము మీ చేతిలో ఉందని ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మొన్న బై ఎలక్షన్ల మాయ మాటలు చెప్పిండ్రు, టిఆర్ఎస్ గెలిచింది, ఏం జరిగిందని అడుగుతున్నా. మన ఇంట్లో దొంగతనం చేస్తే మనం ఏమంటాం? దొంగోడు అంటాం. దొంగతనం చేసుకపోతే పనిష్మెంట్ ఇస్తాం, జైలుకి తీసుకుపోతాం. మరి నీళ్లు తెచ్చుకపోయినా ఏమనాలని అడుగుతున్నా నేను. నీళ్ళు ఎత్తుకపోయినా కూడా దొంగనే కదా. మన ఇంట్లో, మన ఊర్లో, మన పక్కన, మన ప్రాంతంలో నీళ్లు తీసుకుపోయేటోడు కూడా దొంగనే కదా. అదొక్కటి ఆలోచించి ఏడవ తారీఖు నాడు మీరు పోలింగ్ బూత్కు పోయినప్పుడు అదొక్కటి గుర్తుపెట్టుకోండి. మన నీళ్లు దొంగతనంగా ఎత్తుకపోయినరు కనుక మన ఓటు ద్వారా సమాధానం చెప్పాలని ఈ గ్రామ ప్రజలందరికీ ఏడవ తారీఖు నాడు ఎలక్షన్ జరుగుతున్నాయి, పదకొండవ తారీఖు నాడు రిజల్ట్ వస్తుంది. నారాయణ ఖేడ్లో కాంగ్రెస్ పార్టీ మహాకూటమి బ్రహ్మాండమైన విజయంతో గెలవబోతుందని మీ ముందు ఈరోజు చెప్తున్నాను.
అలాగే మీకందరు కూడా నేను ఒకటే విన్నపం చేసుకుంటున్నా, ఏడో తారీఖు నాడు జరిగే ఎన్నికలలో మీరందరూ కూడా అన్నను ఘన విజయం సాధించే దిశగా సహకారం అందిస్తారని కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే SKS FLY TV ని సబ్స్క్రైబ్, లైక్ చేయగలరు.